Welcome to RK organic health care. ఇప్పుడు మనకి ఈ బోర్ పాయింట్ మీద ఈరోజు నేను చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియో మీకు తీయబోతున్నాను. ఈ వీడియో ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే నా వీడియో పూర్తిగా చేస్తేనే మీకు ఇంత సమాచారం దొరుకుతుంది. చాలామంది ఏంటంటే ఫస్ట్ సమాచారం తెలుసుకోకముందనే మనకు ముందు చూస్తారు, తర్వాత వీడియో ఏముంటుందని చెప్పేసి స్కిప్ చేస్తారు. అలా స్కిప్ చేయకుండా వీడియోనైతే మీరు కంటిన్యూగా లాస్ట్ వరకు చూడండి, మీకు ఆ వీడియోలో యొక్క సారాంశం మీకైతే పూర్తిగా తెలుస్తుంది. తెలియని వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియో రైతులందరికీ షేర్ అవుతుంది. ఇంకొకటి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు కూడా కొత్త కొత్త వీడియోస్ అనేది మీకు అప్డేట్ నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే వీడియో అనేది షేర్ అనేది చాలామందికి స్ప్రెడ్ అవుతుంది. ఇంకొకటి, మీకు ఇంకా మీకు తెలిసిన వ్యక్తులు కానీ, ఇప్పుడు మీకు అవసరం లేదు ఈ వీడియో, అవసరం ఉన్న వ్యక్తులు మస్తుగా ఉంటారు. వాళ్ళకి మీరు ఏం చేస్తారంటే వాట్సాప్ ద్వారా కానీ ఫేస్బుక్ ద్వారా కానీ మీరు దాన్ని పంపించేయాలి. అప్పుడు వాళ్ళకి షేర్ అవుతుంది వీడియో. ఈ విధంగానే చేయండి. కానీ మీరైతే మంచి వీడియో, ఇంపార్టెంట్ వీడియోని అయితే మీరు లాస్ చేయదండి. ఇప్పుడు మనకి డ్రై ఏరియాస్లో, వాటర్ లేని ఏరియాలో ఒక ఏదైనా సరే పాయింట్ పెట్టేటప్పుడు దానికి మనం ఎలా పెట్టాలనే దాని మీద మనకు అవగాహన ముందు వీడియోలో మనం చేసాము. అయితే ఈ వీడియో ద్వారా రైతులకు తెలిసేది ఏంటంటే, ఒక రైతు ఇప్పుడు ఈ బోర్ వేస్తున్న రైతు ఇంతకుముందు ఒక 6 బోర్ల వరకు వేయించాడు. కానీ అతనికి ఏ బోర్లో కూడా సక్సెస్ఫుల్ వాటర్ లేదు. ఒక బోర్ అయితే పనిచేస్తుంది, కానీ అది వర్షాకాలం పనిచేస్తుంది. తర్వాత మనకి బాగా సమ్మర్ మూమెంట్ స్టార్ట్ అయ్యేటప్పుడు, అంటే నవంబర్ డిసెంబర్ తర్వాత నుంచి దానిలో వాటర్ పూర్తిగా తగ్గిపోయి వాళ్ళకి అక్కడ నుంచి మిరప తోట అనేది పూర్తిగా ఎండిపోవడం జరుగుతుంది. వాళ్ళు ఎక్కువ మిర్చి పంట ఎక్కువ సాగు చేస్తారు. దానివల్ల ఏంటంటే వాళ్ళకి అలాగే అలాగే చాలా వరకు అవస్థలు పడుతూ వస్తున్నారు. అయితే ఈ సంవత్సరము ఈ చూస్తున్న ఈ మిర్చి తోట బాగా మంచిగా వాళ్ళకి చాలా బాగా పంట అయితే చాలా బాగా వస్తుంది. అయితే మధ్యలో వాటర్ పోవడం వల్ల వాళ్ళకి బోర్ అది కంటిన్యూగా రాకపోవడం వల్ల వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక ఆ టైంలో పాయింట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు మనకి బోర్వెల్ వేస్తుంది కదా, ఈ బోర్ వేస్తున్న పాయింట్ నేను పెట్టిన పాయింటే. ఇంకా దానికి ఏం జరిగిందంటే పాయింట్ పెట్టిన తర్వాత మేమే బండి దగ్గరుండి కూడా దాన్ని వేపియడం జరిగింది. అయితే వేపించేటప్పుడు ఈ లోపలికే ఇంకా పాయింట్ రావడం వల్ల, సెంటర్లోకి రావడం వల్ల అక్కడికే బోరు మేము లోపలికి రప్పించాము. రప్పించి వేసాము. వేసిన తర్వాత ఫస్ట్ అయితే దాదాపుగా మనకి 250 అడుగుల వరకు మొత్తం దుమ్మే ఇప్పుడు కనపడుతుంది కదా, ఈ దుమ్ము మొత్తం దుమ్మే వచ్చింది. దుమ్ము వచ్చిన తర్వాత నిదానంగా మళ్ళీ ఒకసారి కొంచెం అంటే లైట్గా వాటర్ అంటే ఒక అర ఇంచి కంటే తక్కువ ఉంటుంది స్టార్ట్ అయింది కొంచెము. తర్వాత మళ్ళీ పోను పోను 270, 80 తర్వాత మళ్ళీ ఒక లేయర్ అయితే పడింది. తర్వాత మళ్ళీ 300కి మళ్ళీ ఒక లేయర్ వచ్చేసింది అనమాట. అయితే వాటర్ బాగా మంచిగా 2.5 ఇంచు పైన బాగా పడ్డాయి. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇది రెండు లేయర్లు కలిపి పెట్టడం వల్ల మనకి ఈ రెండు లేయర్లు అనేది తెలిసిపోయింది. ఒకటి రైతులు ఒకటి ఆలోచించాలి, ఎప్పుడైనా సరే మంచి పాయింట్ అనేది చూసుకొని పెట్టుకున్నట్లయితే ఒక పాయింట్లో రెండు లేయర్లుగా అట్లా డిసైడ్ చేసి పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే ఒక లేయర్ మనకి వాటర్ ఫుల్గా రావచ్చు, లేకుంటే వాటర్ అనేది ఏదో ఇంచున్నరో ఇంచు అట్లా పడుతుంది. కానీ ఇంకొక లేయర్ తగులుకుండేసరికి మనకి వాటర్ అనేది సరిపోతుంది అన్నమాట. అది ఒకటి. ఇంకో కొంతమందికి ఒకటే లేయర్లోనే ఫుల్ వాటర్ పడేస్తుంది, ఇంకొక లేయర్ని లేయర్ వరకు కూడా వేయాల్సిన అవసరం లేదు. అలా కొన్ని పాయింట్లు అయితే జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా నేను పెట్టిన పాయింట్లలో ఇప్పుడు చాలా వరకు పాయింట్లు ఇలాగే జరుగుతూ వస్తున్నాయి. ఈ పాయింట్ అయితే రీసెంట్గా ఇప్పుడు మేము వేసిన పాయింట్ కాబట్టి దీన్ని ఎట్లా చూద్దామని చెప్పేసి మేము ఈ పాయింట్ కూడా ఎవరిదో కాదు, మా దగ్గర బంధువులదే కాబట్టి మేము ఇక్కడే ఉండి వేయించడం జరిగింది. చాలా మంచిగా వాటర్ అయితే వచ్చాయి. అయితే ఇది వర్షాకాలం కానీ తర్వాత ఎండల కాలంలో కానీ ఎప్పుడు కూడా కంటిన్యూగా వస్తుంది. ఎందుకంటే మంచి డ్రై టైంలో అన్నీ బోరు నిలబడిపోయిన టైంలో వేయించాం కాబట్టి ఇది కంటిన్యూగా వస్తుంది. ప్రజెంట్ అయితే వస్తుంది ఇది.
పాणी आवतो మంచి జల
ఇంకోటి ఏంటంటే ఈ ఏరియా ఎక్కడంటే మన దోర్నాల, ప్రకాశం జిల్లా దోర్నాల నుంచి మనము శ్రీశైలంకు వెళ్ళే దారిలో ఎగ్జాక్ట్గా 8 కిలోమీటర్ల దూరంలో ఈ బోరు ఉందండి.
రాతుడు భాటారకు పాणी కాంకేలో పాणी తరసని గోడ తరసని పైపు రాడ్లు మంచి జల
కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మన శ్రీశైలం దారిలోనే ఉంది. ఈ రోడ్డుకు పక్కనే పొలము, రోడ్డు మీదనే ఉంటుంది మొత్తము.
अब तरसाల का పోయి అజ్జ గోడ అజ్జ పాणी పడి వచ్చేది.
అయితే ఇక్కడంతా రెండు వైపులా కొండలు ఉంటాయి, మన అడవులు, ఫారెస్ట్. మధ్యలో ఒక లోయలాగా, అంటే ఒక లోయలాగా ఉంటుంది. ఇందులోనే ఊరు ఉంటుంది, బోడినాయక తాండా అని. ఈ తాండాది పొలము. ఈ పొలంలో ఏంటంటే ఇక్కడ చాలా, నేను ఇక్కడ ఎందుకు ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుందంటే, ఇక్కడ చాలామంది బోర్లు జరుగుతున్నాయి. చాలా ఈ ఊరి వాళ్ళవి, ఇక్కడ అంతా మొత్తం పొలాలు వాళ్ళవే. అయితే ఇక్కడ చాలామంది రైతులవి ప్రతి ఒక్కరి నడుస్తాయి. అంటే మనకి చాలా వరకు అక్టోబర్ నవంబర్ వరకు నడుస్తాయి, కొంతవరకు నడుస్తాయి, ఇంచు ఇంచున్నర అట్లా వస్తాయి. దాంతో వాళ్ళు కొద్దిపాటి వాటర్తోనే వేసేస్తారు. ఇక దాన్ని ఆపే టైంలో ఏదో కొంచెం పంట తీసుకుని తర్వాత వదిలేస్తూ ఉంటారు. అట్లా కొంతమంది కొన్ని బోర్లు అయితే రేర్గా చాలా తక్కువ బోర్లు. ఆ ఊరికి సంబంధించింది మహా అంటే ఒక 7-8 బోర్లు ఏమో కంటిన్యూగా సమ్మర్లో కూడా వచ్చే మూమెంట్ ఉంటాయి. ఇంకా మిగతా బోర్లన్నీ రావు. కాబట్టి ఇలా డ్రై ఏరియా అనమాట. ఇది ఫుల్ డ్రై ఏరియా. ఇక్కడ వర్షభావ పరిస్థితి ఘోరంగా ఉంటుంది. ఇక్కడ వర్షాలు కూడా చాలా తక్కువ పడతాయి. అందువల్ల ఇక్కడ ముఖ్యంగా ఈ అండర్ గ్రౌండ్ వాటర్ కూడా చాలా తక్కువ ఉంటుంది అనమాట. కాబట్టి ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇలాంటి సిచ్యువేషన్లో చాలామందికి ఇక్కడ వాటర్ అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మేము సక్సెస్ చేయడం జరిగింది. అయితే నేను చెప్పేటి ఏంటంటే ఇప్పుడు ఈ వేస్తున్న పొలంలో ఒక 6 బోర్లు ఫెయిల్ అయినాయి. ఇది 7వ బోరు. ఇక్కడ ఏంటంటే చాలా చాలా సమస్య ఏంటంటే ఈ చేల్లో ముఖ్యంగా చాలామంది చెప్పడం ఇక్కడ వాటర్ లేదు, ఈ పొలంలో బోర్లు పడదు అసలు, ఈ బోరు కూడా ఏది ఎక్కడేసినా అని వాటర్ అయితే లేదు, ఇట్లా అట్లా అని చాలామంది చెప్పడము, డిసప్పాయింట్ చేయడము, వాళ్ళు కూడా భయపడి చాలా రోజులు వేయకుండా అట్లే ఆ విధంగా అనుకోవడం వల్ల చాలామంది ఏంటంటే పక్క వాళ్ళు చెప్పడం వల్ల వాళ్ళు కూడా డిసప్పాయింట్ అయిపోయి బోర్ వేయకుండా అట్లా చేశారు. అయితే ఈ సంవత్సరం ధైర్యం చేసి పంట అయితే చేతికి రాదేమో అని చెప్పేసి భయపడి ఇంకా బాగుంది కదా మిర్చి పంట అని చెప్పేసి ఉద్దేశంతో ఈ సంవత్సరం బోర్ వేయడం వల్ల మంచిగా పడ్డాయి. ఈ విధంగా రైతులకి నేను చెప్పే సలహా ఏంటంటే వేపించేటప్పుడు మంచి అనుభవం ఉన్న వ్యక్తి, బాగా మంచిగా పాయింట్ పెట్టగలిగే వ్యక్తితోనే మీరు పాయింట్ పెట్టించుకోవాలి. నేను పెడుతున్నదనే కాదు, ఎవరైనా సరే మీరు రైతు ఒక వ్యక్తి పాయింట్ మీ పొలంలో పాయింట్ వచ్చి చూస్తున్నాడంటే అతను పెట్టే మూమెంట్లోనే అతను తెలిసిపోతుంది మనకు, అతను దాదాపుగా మనకు 90% మంచి పాయింట్ పెట్టాడనే ఉద్దేశం అనేది రైతులో కలగాలి. కొంతమంది ఏంటంటే ఏదో వచ్చాము టైం కాయలు వేసిందనో అట్లా పెట్టేస్తుంటారు. కొంతమంది జియాలజిస్టులు కూడా పెట్టేస్తుంటారు, అవి కూడా ఫెయిల్ అయ్యేటి చాలా ఉంటాయి. నేను అందరూ జియాలజిస్టులు అని అనను, కొంతమంది పెట్టే విధానంలో కూడా ఫెయిల్యూర్ అవుతుంటాయి ఇట్లా.
పెట్టే విధానం ఏంటంటే మంచిగా జియాలజిస్టులు కానీ ఇట్లా కొబ్బరికాయతో పెట్టేవాళ్ళు కానీ ఎవరైనా సరే వాళ్ళు తిరిగి పెడుతున్నారంటే రైతుకు అప్పుడే తెలిసిపోవాలి, ఈయన పెట్టే పాయింట్ మంచి పర్వాలేదు, నమ్మకం అనేది వాళ్ళకి నమ్మకం ఏర్పడాలన్నమాట.
అని హై ఎలా करे तो सरे नोड पैंट मेलेन तो रात आधी ऊन ఇబ్బంది పड़ गए तुम्हारे
ఆ విధంగా పెట్టే విధంగా ఉంటేనే మీరు ఎవరితోనైనా పెట్టించుకోండి, నాకు సంతోషమే. అయితే నేను ఇప్పుడు కూడా చెప్తుంటాను, రైతులు అనవసరంగా చేతగాని వాళ్ళతో ఏదో టెంకాయలు వేస్తున్నారని చెప్పేసి టెంకాయలు లేపుకుంటూ పోయి పెట్టే వాళ్ళతోనూ ఇలాంటి ప్రాబ్లమ్స్ చేయడం వల్ల చాలామంది ఫెయిల్ అవుతుంటారు. అలాంటి అవగాహన లేని వ్యక్తులతో మీరు పాయింట్లు పెట్టించుకోకూడదని చెప్పేసి నేను మరీ మరీ చెప్తున్నాను. ఇంకొకటి ఏంటంటే
पानी धरते नहीं भाई मैं
ఇప్పుడు చాలామంది నాకు ఒక డౌట్ అనేది పెడుతుంటారు, నాకు కామెంట్ రూపంలో కూడా చాలామంది పెడుతుంటారు నా వీడియోస్కి. ఈ బోర్ పాయింట్లో మేము మీరు చెప్పేది నిజమేనా, మీరు నిజంగానే మీరు లేయర్స్ ఇట్లా వాటర్ ఫ్లోయింగ్లోనే మీరు ఖచ్చితంగా రికగ్నైజ్ అవుతున్నాయా టెంకాయలతో అని చెప్పేసి చాలామంది మాకు అడగడం జరుగుతుంది. బ్రదర్ నేను ఒకటే చెప్తున్నాను, ఇప్పుడు నేను చెప్పేటి ఏంటంటే చాలా బోర్లు మనకు రన్ అయ్యే బోర్లు కూడా ఉంటాయి కదా.
దివులు కిరకరం మళ్ళా ఉతరే,
ఇప్పుడు అక్కడ కూడా నేను వెళ్తాను, ఆ బోర్ దగ్గర ఎటు నుంచి ఎటు పోతున్నాయని చెప్పేసి నాకు ఈ టెంకాయతో నాకు ఇప్పుడు రన్నింగ్ అయ్యే బోర్ల దగ్గర కూడా నాకు రికగ్నైజ్ అయిపోతుంది.
దివులు కరకరం మళ్ళా ఉతరే.
ఇంకోటి మేము పక్కన పోతాము, అక్కడ టెంకాయ అసలు లేదు. ఇప్పుడు కనీసం ఇప్పుడు నేను ఒక 20-30 బోర్లను అట్లా రన్నింగ్లో ఉండే బోర్లను కూడా నేను అక్కడ నిజంగానే లేస్తున్నాను. నేను ఇప్పుడే కాదు, నేను ఫస్ట్లో కూడా నేను చాలా వరకు ఈ ఫీల్డ్లో రాకముందు కూడా నేను చాలా టెస్ట్ చేశాను, నిజంగానే టెంకాయతోనే ప్రూవ్ అవుతున్నాయా లేదా అని చెప్పి నా స్వయంగానే నేను ప్రూవ్ చేసుకున్నాను. ఎట్లా అంటే ఆ రన్నింగ్లో ఉండే బోర్ల దగ్గర కూడా నేను వెళ్ళి చూడడం జరిగింది, టెస్ట్ చేయడం జరిగింది. అక్కడ ఖచ్చితంగా అనేది లేయర్ అనేది మాకు డీటెయిల్గా అనేది అవగాహన వచ్చేస్తుంది అనమాట. అయితే మనకు ఈ డౌట్ ఎందుకంటే అక్కడ ఉందో లేదో అనేది మనకు కన్ఫామ్గా రుజువు అయిపోతుంది అక్కడ. ఎందుకంటే దాదాపుగా ప్రతి బోర్ దగ్గర రన్నింగ్లో నీళ్ళు వాటర్ ఉండే బోర్ దగ్గర ఖచ్చితంగా అది చూపించేస్తుంది. అంటే మనకు అర్థం ఏంటి, అక్కడ వాటర్ ఉండంగానే చూపిస్తుంది కాబట్టి అది మనకు ట్రూ అయినట్టే కదా. కానీ కొంతమంది ఏంటంటే దాన్ని టెంకాయని అని సింపుల్గా తీసేస్తుంటారు. అలా తీసేయద్దు. మనకు కొంతమంది ఫెయిల్ అవుతున్నాయంటే కారణం ఏంటంటే ఈ యొక్క టెంకాయతో ఒకటి మనకు మైనస్ ఏంటంటే ఇన్ని అడుగులు అని చెప్పేసి ఇన్ని అడుగులు మీకు పడుతుందని చెప్పేసి క్లారిటీ చెప్పలేమన్నమాట. అది వాటర్ ఐడెంటిఫై ఉంటేనే అది మనకు ఐడెంటిఫై ప్రకారం లేస్తుంది కాబట్టి అక్కడ వాటర్ రికగ్నైజ్ అవుతుంది అంతేగాని అది ఇంత డెప్త్లో ఇంత డెప్త్లో అని చెప్పేసి మనం దానికి చెప్పలేము. అదైతే సాధ్యమైన పని కాదు. ఏంటంటే అక్కడ రికగ్నైజ్ అయింది కాబట్టి మనము ఆ రికగ్నైజేషన్ మన ఏరియాను బట్టి ఇప్పుడు కొంతమంది ఏరియా 200 150లోనే ఆపేస్తూ ఉంటారు.
అక్కడ రికగ్నైజ్ మనకి దాదాపుగా 500 ఫీట్స్లోనైనా ఉండొచ్చు వాటర్, లేకుంటే 600 ఉండొచ్చు, 800 ఉండొచ్చు. కానీ రైతు అనే వేసేటప్పుడు అంత లోతు పోలేడు. అతని టార్గెట్ ఏంటంటే మహా అంటే ఒక అతని ఏరియాను బట్టి 200 250 ఫీట్స్ వరకే టార్గెట్ వేసుకుంటాడు, అక్కడ వరకే వేస్తాడు. ఇంకా అక్కడ పడలేదంటే అది ఫెయిల్యూర్ అని చెప్పేసి ఎత్తేస్తుంటాడు. అంటే అది ఫెయిల్ అయినట్టు, అది టెంకాయ ఫెయిల్యూర్ కాదు. అది చాలామంది ఏంటంటే టెంకాయ ద్వారా పెట్టిన పాయింట్ అక్కడ ఫెయిల్ అయింది అని చెప్పేసి అక్కడ రికగ్నైజ్ చేస్తారు. అది తప్పు. ఎందుకంటే నేను ఒక్కటే చెప్తున్నాను, 600 650 అడుగుల వరకు కూడా వట్టి దుమ్ము పడి కూడా వట్టి దుమ్ము వచ్చేసి వట్టి బోర్లో కూడా తర్వాత రాడ్లలో పడిన పరిస్థితి ఉన్నాయి. అంటే అక్కడ 650 600 700 అడుగుల్లో పడుతున్నాయంటే అర్థం ఏంటి? టెంకాయ ఎంత డెప్త్ అయినా దాన్ని మనకి రికగ్నైజ్ చేస్తుంది. 1000 అడుగుల లోపు కూడా రికగ్నైజ్ మనకు అవుతుంది. కానీ ఏరియాను బట్టి, ప్లేస్ను బట్టి మనకి ఏంటంటే మనకు అదృష్టం అది. ఒకవేళ ఆ ఏరియాలో పై జలాలు వేస్తుంటారు 200 300 అడుగుల్లో, అక్కడ అది అదే మూమెంట్లో అది రికగ్నైజ్ అయ్యి మన అదృష్టం అయితే అది వచ్చేస్తుంది. డెప్త్ ఉంటే కనుక అక్కడ ఫెయిల్యూర్ అనేది వాళ్ళు వేయించుకోకపోవడం ఫెయిల్యూర్ అంతే, అంతేగాని అక్కడ కాదు. చాలామంది ఏంటంటే ఇంకొకటి అంటారు, అయితే బ్రదర్ మీరు పాయింట్ పెట్టారు, ఆ పాయింట్ పెట్టేటప్పుడు మీరు చెప్పినట్టే మేము ఎన్ని అడుగులు కంటే అన్ని అడుగులు మేము వేస్తామంటారు. మేము ఎట్లా చెప్పగలుగుతాము? మీరు ఇన్ని అడుగులు వేయండి అన్ని అడుగులు వేయండి అని చెప్పకూడదు రూల్ ప్రకారం. ఎందుకంటే నాకు వాటర్ రికగ్నైజ్ అయింది అంతేగాని అక్కడ ఇన్ని అడుగులు వేయి నీకు వాటర్ ఖచ్చితంగా వస్తుందని మనం చెప్పలేం. అది 1000 అడుగులు ఉండొచ్చు, 600 అడుగులు ఉండొచ్చు, లేకుంటే 150 అడుగులు ఉండొచ్చు, 200 అడుగులు ఉండొచ్చు. చాలామంది ఏంటంటే అది అడగడం చాలా అట్లాంటి అవగాహన రైతులు కూడా పెరగాలి. మనకు రికగ్నైజ్ అయింది మన అదృష్టము, ఒకవేళ మనం అనుకున్న టార్గెట్కే పడవచ్చు, లేకుంటే ఇంకా కొంచెం డెప్త్ పోదాం పడవచ్చు, అట్లా ఉండాలి. కానీ అక్కడ వాటర్ లేని దగ్గర అయితే నేను చెప్తున్నాను 100% టెంకాయ అనేది వాటర్ ఉంటేనే రికగ్నైజ్ చేస్తుంది. ఇదైతే నేను చెప్తున్నాను. మనం వేసుకునే విధానంలో, మనం తీసుకునే విధానం మన రైతుల్లో లోపం, కానీ టెంకాయ మీద అయితే లోపం ఉండదు. ఇంకోటి పెట్టేవాని మీద కూడా ఎటువంటి దోషాలు ఉండదు. పెట్టేవాని మీద మనం ఎటువంటి అబండాలు వేయాల్సిన అవసరం లేదు. నేను కావాలని చేతిలో మీకు టెంకాయ లేపి పాయింట్ పెట్టట్లేదు, అది టెంకాయని రికగ్నైజ్ చేస్తుంది. నా తప్పు కాదు అది, అది ఎవరి తప్పు, టెంకాయ తప్పు కాదు. మనం వేసుకునే విధానంలోనే అది మార్పు రావాలి. ఈ విధంగా అయితే మీరు చేసుకోవాలని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ఇది మీరు ఇంకోటి, ఎవరైనా సరే ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే నా వీడియో పూర్తిగా చేస్తేనే మీకు ఇంత సమాచారం దొరుకుతుంది. చాలామంది ఏంటంటే ఫస్ట్ సమాచారం తెలుసుకోకముందనే మనకు ముందు చూస్తారు, తర్వాత వీడియో ఏముంటుందని చెప్పేసి స్కిప్ చేస్తారు. అలా స్కిప్ చేయకుండా వీడియోనైతే మీరు కంటిన్యూగా లాస్ట్ వరకు చూడండి. మీకు ఆ వీడియోలో యొక్క సారాంశం మీకైతే పూర్తిగా తెలుస్తుంది. తెలియని వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియో రైతులందరికీ షేర్ అవుతుంది. ఇంకొకటి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు కూడా కొత్త కొత్త వీడియోస్ అనేది మీకు అప్డేట్ నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే వీడియో అనేది షేర్ అనేది చాలామందికి స్ప్రెడ్ అవుతుంది. ఇంకొకటి, మీకు ఇంకా మీకు తెలిసిన వ్యక్తులు కానీ, ఇప్పుడు మీకు అవసరం లేదు ఈ వీడియో, అవసరం ఉన్న వ్యక్తులు మస్తుగా ఉంటారు. వాళ్ళకి మీరు ఏం చేస్తారంటే వాట్సాప్ ద్వారా కానీ ఫేస్బుక్ ద్వారా కానీ మీరు దాన్ని పంపించేయాలి. అప్పుడు వాళ్ళకి షేర్ అవుతుంది వీడియో. ఈ విధంగానే చేయండి. కానీ మీరైతే మంచి వీడియో, ఇంపార్టెంట్ వీడియోని అయితే మీరు లాస్ చేయదండి. Thank you అండి. Thank you. Bye.